తాళ్లపూడి శివాలయంలో జంధ్యాల గంగాధర శర్మ గారి ఆధ్వర్యంలో భక్తుల సహకారంతో అత్యంత వైభవంగా నిర్వహించబడిన ద్వాదశ జ్యోతిర్లింగ రుద్రయాగ అనంతరం ద్వాదశ జ్యోతిర్లింగాలను గోదావరిలో నిమజ్జనం చేసే శోభాయాత్ర అత్యంత వైభవంగా జరిగింది. parasa Tv ద్వారా వాటిని వీక్షించండి. గ్రామంలోని అనేక మంది భక్తులు కాషాయ జెండాలను చేతపట్టి కోలాట ప్రదర్శనలతో, మంగళ వాయిద్యాలతో, గోవింద నామస్మరణ, శివనామస్మరణలతో ఊరిలోని ప్రధానమైనటువంటి వీధులన్నింటిలో కూడా ద్వాదశ జ్యోతిర్లింగాలను ఊరేగిస్తూ మరి సాగినటువంటి ఈ శోభాయాత్ర కన్నుల పండగగా తాళ్లపూడి చరిత్రలోనే ఒక సువర్ణాధ్యాయంగా, ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంగా నిలిచిపోయింది అని చెప్పవచ్చు. మరి వెంకటేశ్వర స్వామి వేషధారణలో ఉన్నటువంటి వ్యక్తి చక్కగా కోలాట ప్రదర్శన మధ్య వ్యవహరించినటువంటి తీరు ఆ చాలా ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అనేక మంది సెల్ఫీలు అవి దిగడం, చక్కగా చూసేవారందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామితో ఉన్న నా చేసినటువంటి పాటలు, విన్యాసాలు అన్నీ కూడా మంచి ఆనందపరిచాయి. అయితే ఆ పాటలన్నీ కూడా మరి కాపీరైట్ వస్తుంది కాబట్టి parasa Tv ద్వారా మీకు అందించడం కుదరట్లేదు. సౌండ్ మీకు చెప్పేటటువంటి అవకాశం లేదు. మరి చూడండి, భక్తులు ఎంత ఓపికతో, సంతోషంతో ఇది మన కార్యక్రమం, ఈ ద్వాదశ జ్యోతిర్లింగ నిమజ్జన కార్యక్రమంలో మేమందరం పాల్గొనాలని అనే ఉద్దేశంతో స్వచ్ఛందంగా అందరూ కూడా ఎంతో సంతోషంతో తరలి వచ్చారు. సుమారు నాలుగు గంటల పాటు జరిగినటువంటి ఈ శోభాయాత్ర తాళ్లపూడి గ్రామంలో ఒక ఆనందకరమైనటువంటి, ఆహ్లాదకరమైనటువంటి భక్తి పారవశ్యపూర్వక వాతావరణాన్ని సృష్టించిందని చెప్పవచ్చు. మరి ఏమాత్రం అలుపు లేకుండా ఉత్సాహంతో ప్రతి ఒక్కరూ కూడా భగవన్నామ స్మరణ చేసుకుంటూ చిన్నపిల్లలతో సహా నడుచుకుంటూ ఈ కార్యక్రమంలో ఊరంతా తిరుగుతూ శోభాయాత్రను చాలా దిగ్విజయం చేసేయడం అనేటువంటిది చాలా ఒక ఆనందకరమైనటువంటి విషయంగా చెప్పుకోవడం వినిపిస్తోంది. అలాగే మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలనేటువంటి ఉత్సాహంతో రావడంతో శోభాయాత్ర చాలా శోభాయమానంగా జరిగింది అని చెప్పవచ్చు. మరి మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నటువంటి వారు సైతం మేము ఏదో విధంగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అనేటువంటి ఉత్సాహంతో వచ్చారు. అదిగో వెంకటేశ్వర స్వామి చుట్టూ కోలాట ప్రదర్శనతో ఈ పా కార్యక్రమంలో పాల్గొన్న మహిళా భక్త బృందాలు, లలితా పారాయణ చేసే భక్త బృందాలు వారి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. చూడండి, గోదావరిలో నిమజ్జనం చేస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం ఇప్పుడు. అదిగో ఆ శివలింగాలు గోదావరి పుష్కర ఘాట్లోకి తీసుకొస్తుంటే అటు ఇటు నిలబడిన భక్తులందరూ కూడా చాలా ఆనందిస్తున్నారు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నమః శివాయ. ఓం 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 నమః శివాయ.
రామయ్య దూతం మనసాత్మరామి. ఓం నమః శివాయ. ఓం నమః
ఏమైందో లేదో తెలియదు, చూడొకసారి.
అలాగే.